ఈరోజు పెంచిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. వాళ్ళ కుమారుడు మంత్రి నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలోని పెనమాక ఒక ఎస్టీ కాలనీలోకి వెళ్ళి అక్కడ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఆ తర్వాత ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి, మంత్రి, తండ్రి కొడుకులు really they had a great fun అనుకుంటా. అంటే చాలా బ్రహ్మాండంగా ఒక ఆనందంతో ఎంజాయ్ చేసినట్లే కనిపించారు ఇద్దరు కూడా. కాసింత ఏమంటారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆయన కూర్చొని, నారా లోకేష్ నిలబడి మైక్ పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మీరు చంద్రబాబు ఫోర్ పాయింట్ జీరోని చూస్తారు, నైంటీ ఫైవ్లో నైన్టీన్ నైంటీ ఫైవ్ గుర్తు తెచ్చుకోండి, అప్పటి చంద్రబాబుని మీరు చూస్తారు. నేను హైదరాబాద్లో స్టార్ట్ అయితే మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది, ఇప్పుడు అంత అట్లాంటి పరిస్థితి లేదు, కానీ అప్పుడైతే రెడ్ అలర్ట్ ఉండేది. ఆయన ఏదో మాట్లాడుతూ ఉంటే నారా లోకేష్ ఏమంటారు, ఇప్పటికి ఇంకా పరదాలు కడుతున్నారు సార్, ఐదు సంవత్సరాలు పరదాలు కట్టారు కదా, ఇప్పటికీ పరదాలు కడుతున్నారు సార్ అని అంటే వాళ్ళ తండ్రిని, లేదులే మారి మారారు అధికారులు, పరదాలు తగ్గించారులే అంటే, లేదు సార్ ఇంకా కడుతున్నారు అని నారా లోకేష్ అంటే, ఇంకా పరదాలు కడితే ఇంకా సస్పెండ్ చేసి ఇంటికి పంపించేస్తా, పరదాలు కడితే మాత్రం సస్పెండ్ చేసి ఇంటికి పంపించేస్తా, ఎవరు స్పెషల్ కాదు, పరదాలు గిరదాలు లాంటివి ఉండకూడదు అని చెప్పి చంద్రబాబు గారు అంటే, లేదులే సార్ కొంచెం మారడానికి టైం పడుతుంది లేండి సార్ అని నారా లోకేష్ అంటే, లేదు మారాలి, మీరు కూడా కాసింత సే మార్చుకోవాలి, మీరు కూడా మారాలి, అందరూ మారి సెటరేట్ అవ్వాలి, నైంటీ ఫైవ్లో నేను అట్లుండే వాడిను, నీకు కూడా తెలియదు నువ్వు యువకుడివి అప్పుడు అని లోకేష్ ఉద్దేశించి, నీకు కూడా తెలియదు నువ్వు యువకుడివి అప్పుడు అని చెప్పి చంద్రబాబు గారు అనడం, ఇద్దరు బ్రహ్మాండంగా నవ్వుకోవడం అదే అనిపించింది. మొత్తం మీద ఒక పండగలా ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రారంభిస్తూ ఉంటే, chief minister and minister, father and son, really they had a great fun అనిపించింది. Fun in the sense they had a great feel of this pensions execution అని చెప్పి అయితే అనిపించింది. సో మొత్తానికి అనుకుంటే తెలుగుదేశం పార్టీ ఈ పింఛన్ల కార్యక్రమాన్ని వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసిన మొదటి కార్యక్రమం, అమలు చేసిన మొదటి హామీ. సో దీన్ని అయితే బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకున్నారు.